హాయ్ ఫ్రెండ్స్, ఇవి అయితే డైలీ వేర్ శారీస్ అన్నమాట. బట్ మేమేంది అంటే డ్రెస్ అనేది Stiching చేసుకోవడానికి తెచ్చుకున్నాం. ఈ కలర్ అయితే బాగా నచ్చింది నాకు. వైట్ కలర్ మీద వైన్ కలర్ అంటారు కదండి, గ్రేప్ కలర్ అన్నమాట. సూపర్గా ఉన్నది. క్లాత్ కూడా బాగుంది. మన ఏమైనా డ్రెస్ Stiching చేసుకోవాలంటే బాగుంటుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఇట్లాంటి తక్కువ రేట్లో క్లాత్ తెచ్చుకొని ఫస్ట్ అయితే ప్రాక్టీస్ అయితే చేయాలండి. తర్వాత పర్ఫెక్ట్ అయిన తర్వాత ఎక్కువ రేట్ క్లాత్ తీసుకొచ్చుకొని ప్రాక్టీస్ చేసుకుంటే అయిపోతుంది. ఇది వచ్చేసి ఎల్లో కలర్ Saree అండి. ఇది కూడా బాగుంది. ఇది క్లాత్ మరి ఏమంటారో కానీ చాలా బాగుంది. ఇది ఒకటి 189 రూపీస్. ఇది వచ్చేసి 169 రూపీస్. ఇది వెల్వెట్ క్లాత్ అండి. ఇది తీసుకొని సంవత్సరం కంటే ఎక్కువనే అయిపోయింది. పక్కన పడేసాము. అసలైతే ఇట్లా బ్లౌజ్ కుట్టించుకుందామని తెచ్చుకున్నాము. ఇది కుట్టడానికి సంవత్సరం పట్టింది. మా మమ్మీ ఈరోజు మళ్ళీ ట్రయల్స్ చేసింది అన్నమాట. దీనికి ఇప్పుడు ప్రజెంట్ పిన్నిస్ పెట్టింది, హుక్స్ పెడుతుంది. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ కాలే. నెక్ కూడా చాలా బాగుంది, బోట్ నెక్. కింద కూడా ఇట్లా గల్ల అయితే బాగుంది, స్టార్ గల్లా అంటారు కావచ్చు దీన్ని.
అసలు తీసుకోక టైలర్ దగ్గర.
హ్యాండ్స్ అయితే ఇట్లా సింపుల్గా బుగ్గలు పెట్టిందండి. మొత్తం హెవీ బుగ్గలు కాకుండా ఓన్లీ ఇక్కడ చిన్న బుగ్గలు వచ్చేటట్టు అయితే పెట్టింది. బాగుంది బ్లౌజ్. ఒకసారి ఒక ఫోటో దిగండి.
వచ్చింది నాకు తెలియదు.
కొంచెం టాలెంట్, కొంచెం క్రియేటివిటీ ఉండాలి కానీ ఎలాంటి Saree అయినా తీసుకునే అండి అద్భుతమైన అందమైన డ్రెస్ అయితే కుట్టుకోవచ్చు. అనార్కలి డ్రెస్ కావచ్చు, లాంగ్ ఫ్రాక్ కావచ్చు. ఇప్పుడు అమ్మాయిలు అయితే టాప్స్ అయితే వేసుకున్నారు కదా అండి, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే కుట్టుకోవచ్చు. ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టుకోవచ్చు, హాఫ్ హ్యాండ్స్ పెట్టి.